ఇది ఖమ్మం రైల్వే స్టేషన్ దగ్గర అండి. మా దగ్గర A to Z మిషన్లు, స్పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి. నైట్ మా దగ్గర అన్ని కంపెనీల వస్తువులు దొరుకుతాయండి. స్పేర్ పార్ట్స్ కానీ, మిషన్స్ కానీ, బోటెకి సంబంధించిన అన్ని మిషన్లు దొరుకుతాయి. ఈ హై స్పీడ్ మిషన్లు అండి, Jack F I, Jack A two B, Ripcal company, Usha company, అన్ని హై స్పీడ్ మిషన్లు దొరుకుతాయి మీకు. ఎంబ్రాయిడింగ్ మిషన్లు కూడా దొరుకుతాయి. అందులో ఎంబ్రాయిడింగ్ జిగ్జాగ్ మిషన్లు, ఇవి టైలరింగ్ మిషన్లు టీఏ వన్లో ఉంటుంది. ఇంట్లో ఇంట్లో బాబా ఇంట్లో కుట్టుకోవడానికి కూడా ఉంటాయి. ఇవి జూకీ కంపెనీలో హై స్పీడ్ అండి. ఇది హెవీ రాడ్తో వస్తుంది మిషన్, ఇది బాగుంటుంది. ఈ machine Jack high speed machine కొనలేని వారు ఇది కొనొచ్చు. ఇది ఇది బాగుంటుంది. మా దగ్గర మంచి ఫిట్టింగ్ చేపించి మీ సొంతంగా మంచి ఫిట్టింగ్ చేపిస్తాను. రాల్సన్ కంపెనీ, ఇది పాత కంపెనీ రాల్సన్ కంపెనీ. ఇది సీలా. ఇది మినీ ఇంట్లో హౌస్ పర్పస్లో కుట్టుకునే వాళ్ళకి మినీ మోటార్ అండి. ఇది స్పెషల్గా మేము స్పీడ్ కంట్రోల్ చేయించాను మొత్తం. మనం ఎంత తక్కువ కావాలంటే అంత తక్కువ స్పీడ్ ఉంటుంది, ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇదివరకు చైనా మోటార్లు అయితే ఇప్పుడు చైనా కాకుండా ఇండియన్ పర్సన్లో ఇది చేయించాను. ఇది బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఏ మిషన్కైనా పెట్టుకోవచ్చు. ఇది మన రైస్ మన ఉషా మిషన్లు కూడా హౌస్ పర్పస్లో పెట్టుకునేటివి ఉంటాయండి. ఇరవై ఒక్క డిజైన్స్ వచ్చేది ఉంది, తొమ్మిది డిజైన్స్ వచ్చేది ఉంది. మోటార్స్ కూడా ప్రతిదీ ఉంటుంది. ఆయిల్ కానీ ప్రతి స్పేర్ పార్ట్ మా వద్ద దొరుకుతుంది. మీరు ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు మా షాప్.